మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. కృష్ణా జిల్లాలోని గన్నవరం ఎయిర్ పోర్టులో మూడు విమానాలు అత్యవసర ల్యాండింగ్ అయ్యాయి. శంషాబాద్ ఎయిర్ పోర్టులో పొగమంచు కారణంగా వాతావరణ అనుకూలించకపోవడంతో గన్నవరం విమానాశ్రయంలో మూడు ఇండిగో విమానాలను అత్యవసర ల్యాండింగ్ చేశారు. చండీగఢ్, Hyderabad, గోవా, Hyderabad మరియు తిరువనంతపురం నుంచి Hyderabad వెళ్లాల్సిన విమానాలను గన్నవరంలో ల్యాండింగ్ చేశారు. ఒక్కో విమానంలో దాదాపు నూట యాభై మంది వరకు ప్రయాణికులు ఉన్నారని తెలుస్తోంది. అత్యవసర ల్యాండింగ్ నేపథ్యంలో ప్రయాణికులు కొంత ఆందోళనకు గురయ్యారు. అయితే వీరిలో చాలా మంది ప్రయాణికులు Hyderabad కు రావాల్సి ఉన్న నేపథ్యంలో వేచి చూస్తున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.